చంద్రబాబు పాలనలో వ్యవస్థలు నిర్వీర్యం అయ్యాయని ఆరోపించారు మాజీ మంత్రి పేర్ని నాని. ఏపీలో పోలీసు వ్యవస్థ ఎక్కడుంది అని ప్రశ్నించారు. బాబూరావు మీద దాడి చేసిన వారంతా టీడీపీలోనే ఉన్నారు కదా! టీడీపీ నేతల దాడిని అడ్డుకోవడమే నాగమల్లేశ్వరరావు చేసిన నేరమా? ఏపీలో ఇన్ని దారుణాలు జరుగుతున్నా పవన్ ఎందుకు ప్రశ్నించడం లేదు? పవన్ కళ్యాణ్ జీవితమే సినిమా డైలాగులు. ఏ వేదిక మీదైనా సినిమా డైలాగులు చెప్పకుండా ఉన్నారా అని సెటైరికల్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. తాజాగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో నరరూప రాక్షసుల రాజ్యం ఏలుతున్నారు. నేరస్తుల పాలిట సింహస్వప్నంగా ఉండాల్సిన ఖాకీలు సైలెంట్ అయిపోయినాయి. ఒక ముఖ్యమంత్రిగా అందరికీ న్యాయం చేయాల్సిన చంద్రబాబు వైఎస్సార్సీపీ వారిని ఏ పనీ చేయొద్దంటున్నారు. దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు దైవం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు ఇలా చేయడం సబబేనా? వైఎస్సార్సీపీ వారిపై దాడులు చేయండి. పోలీసులు అండగా ఉంటారని చెబుతున్నారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయాయి. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కనుసన్నల్లోనే మల్లేశ్వరరావుపై హత్యాయత్నం జరిగిందని, మన్నవ సర్పంచ్ నాగమల్లేశ్వరరావు కుటుంబమే 20 ఏళ్లుగా ఆ గ్రామంలో సర్పంచ్గా ఉంటున్నారు. మరి ఎమ్మెల్యే చెప్పినట్లు ఆ కుటుంబం అంతా రాక్షసులైతే జనం ఇన్నేళ్లుగా ఎలా గెలిపిస్తున్నారు? ఎమ్మెల్యే మనుషులే నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నం చేశారు. బాబూరావు అనే ఎమ్మెల్యే మనిషితో గొడవల వల్ల నాగమల్లేశ్వరరావుపై దాడి చేశారని అంటున్నారు. నిజానికి బాబూరావుపై గతంలో దాడి జరుగుతుంటే ఆపిందే నాగమల్లేశ్వరరావు. అలాంటి వ్యక్తిని ఈరోజు చంపేందుకు ప్రయత్నించారు. మన్నవ గ్రామంలో వైఎస్సార్సీపీదే హవా. దాన్ని చూసి తట్టుకోలేక ఎమ్మెల్యే ధూళిపాళ్ల ఊర్లో గొడవలు పెడుతున్నారు. ఒక పక్కనే ఉన్న వెల్లలూరు గ్రామంలో 6 హత్యలకు కారకులెవరో అందరికీ తెలుసు. ఇలాంటి దారుణాలు ఇంకా ఎన్ని చేయాలని ధూళిపాళ్ల కోరుకుంటున్నారు. రపరప అని పోస్టర్ పట్టుకున్నవాడిపై కేసులు పెట్టినవాళ్లు మరి నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నంపై ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆడపిల్ల కనపడకపోతే పోలీసులు పట్టించుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ చెబితేనే పట్టుకుంటున్నామని పోలీసులు అంటున్నారు. మరి ఆయన దగ్గరకు వెళ్దామంటే సినిమా షూటింగ్ బిజీలో ఎక్కడో ఉంటారు. చంద్రబాబుకు ఇబ్బంది కలిగినప్పుడు ఒక తమ్ముడు, చెల్లెలు కలుగులో నుండి వస్తారు. మిగతా సమయంలో ప్రజలకు ఇబ్బందులు కలిగినా పట్టించుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ జీవితమే సినిమా డైలాగులు. 2014లో పార్టీ పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ వేదిక మీదైనా సినిమా డైలాగులు చెప్పకుండా ఉన్నారా? Janasena party tent house party.
చంద్రబాబుకు అద్దెకు ఇవ్వటానికే పవన్ పార్టీ పెట్టారు. వైఎస్ జగన్ని అధికారంలోకి రానీయను అనటానికి పవన్ ఎవరు? 2019లో కూడా జగన్ని అధికారంలోకి రానీయనని పవన్ అన్నారు. మరి ఏమైంది? ఈసారి కూడా అదే జరుగుతుంది. ఎవరు అధికారంలోకి రావాలో నిర్ణయించేది జనమే తప్ప పవన్ కాదు. సుగాలి ప్రీతి అదృశ్యం కేసును పవన్ రాజకీయాలకు వాడుకుని ఇప్పుడు వదిలేశారు. కనీసం కార్యకర్తను కూడా పవన్ పట్టించుకోవడం లేదు. హెలికాప్టర్లో పిల్లల్ని తీసుకుని తిరగడం తప్ప పవన్కి ఇంకేం తెలుసు? కనీసం తన సొంత శాఖలో ఏం జరుగుతుందో కూడా పవన్కి తెలియదు. పంచాయతీలకు రావాల్సిన రూ. 2,800 కోట్లను ప్రభుత్వం పక్కదారి పట్టిస్తే పవన్ ఎందుకు నోరు మెదపడం లేదు? రేషన్ బియ్యం షిప్పుల కొద్దీ బయటకు వెళ్తుంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? తిరుమలలో రోజూ అపచారాలు జరుగుతుంటే పవన్ పోరాటం ఎందుకు చేయడం లేదు? ఉపాధి హామీ కూలీలకు డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు ప్రశ్నించడం లేదు? హెలికాప్టర్లో ప్రకాశం జిల్లాకు వెళ్లిన పవన్కి కరేడులో రైతుల సమస్య కనపడడం లేదా? ఈ ప్రభుత్వం 8,000 ఎకరాలను మీ ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటే ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా వేధిస్తున్నారు. వైఎస్ జగన్ సంక్షేమ పథకాల విధానాలు బాగాలేవంటేనే వాటిని ఎందుకు అమలు చేస్తున్నారు? చంద్రబాబు, లోకేష్లకు సిగ్గు లేదా? కలుషిత ఆహారం తిన్న విద్యార్థులను మంత్రి వచ్చే వరకు సైకోగాళ్లు ఆస్పత్రికి తీసుకెళ్లనీయలేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.